వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో 400 సీట్లతో బీజేపీ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని నల్లగొండ బీజేపీ పార్లమెంటు అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి అన్నారు. బుధవారం నల్లగొండ జిల్లా బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సైదిరెడ్డి మాట్లాడుతూ బీజేపీ బలోపేతానికి యువత, మహిళలు, వృద్ధులు, అన్ని వర్గాల ప్రజలు ముందుకు వస్తున్నారని ఆయన అన్నారు. పిల్లి రామరాజు రాకతో నల్లగొండ నియోజకవర్గంలో పార్టీకి మంచి పట్టు వచ్చిందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికలలో అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చి ఇప్పుడు పార్లమెంటు ఎన్నికల్లో 25 పథకాలను అమలు కాని హామీలతో ప్రజల ముందుకు వస్తున్నారని దుయ్యబట్టారు. నల్లగొండ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో యువతకు ఉపాధి అవకాశాల కోసం పరిశ్రమల స్థాపనకు కృషి చేస్తానని తెలిపారు. ఈ సందర్భంగా వివిధ పార్టీలకు చెందిన యువతకు పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నల్గొండ నియోజకవర్గం, ఉమ్మడి నల్గొండ జిల్లా ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదు, మనందరికీ తెలుసు. ఇచ్చిన హామీలన్నీ కూడా ఒక అబద్ధాల హామీగానే ఉండిపోయినాయి. మరి దాని తర్వాత అబద్ధాలు చెప్పి ఈరోజు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎమ్మెల్యే అయినప్పటి నుండి కూడా వారి హామీలన్నీ కూడా అబద్ధాల హామీలుగానే ఉండిపోతూ ఉన్నాయి. మరి వారు ఈరోజు మంత్రిగా ఉన్నారు. రైతుల పక్షాన కానీ, నల్గొండ ప్రజల పక్షాన కానీ వారి ఆలోచన లేదు. మొన్న మనం చూసినాము వారు ఏం చెప్తా ఉన్నారు. వారు క్రికెట్ మ్యాచ్లో రైతుల గురించి అడిగినప్పుడు వారు చెప్పినారు, మేము క్రికెట్ మ్యాచ్కి పోతా ఉన్నా అని చెప్పి. అంటే కేవలము కమిషన్లు దనుకోవడము, ఒక కోమటిరెడ్డి కుటుంబం కే ట్యాక్స్ అని, ఉత్తమ్ కుమార్ రెడ్డి కుటుంబం you tax అని, జానారెడ్డి కుటుంబం జే ట్యాక్స్ అని, కేవలం వీళ్ళు నల్గొండ జిల్లాని ఇంతవరకు దోచుకున్నది సరిపోదని ఇంకా కూడా నల్గొండ జిల్లాని దోచుకోవాలి, కేవలం వాళ్ళ కుటుంబాలు బాగుపడాలి తప్ప నల్గొండ జిల్లా ప్రజల గురించి వాళ్ళ ఆలోచన లేనే లేదు. మరి సిగ్గుపడాలి ఈరోజు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రి అయిన కూడా ఇప్పుడు కూడా నల్గొండ ప్రజలకి 25 ఏళ్ళు 30 ఏళ్ళ నుంచి కూడా వారిని పెద్ద పీఠం వేసి ఎన్నోసార్లు గెలిపించినా కూడా మరి వారు నల్గొండ అభివృద్ధి పట్ల ఎటువంటి చిత్తశుద్ధి లేదు. మరి మేము ఇప్పటికైనా కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, వారు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని చెప్పి. మరి పెద్ద సంఖ్యలో ఈరోజు టీఆర్ఎస్ పార్టీ కూడా మొత్తం ఖాళీ అవబోతూ ఉన్నది. ఈరోజు నల్గొండ జిల్లాలో రెండే పార్టీలు ఉండబోతూ ఉన్నాయి, మరి భారతీయ జనతా పార్టీ, మరి కాంగ్రెస్ పార్టీ. ఈ కుటుంబ పరిపాలనకు అంతం చెప్పాలని చెప్పి పెద్ద ఎత్తులో నాయకత్వం కూడా ఇతర నాయకులు కూడా మరి టీఆర్ఎస్ పార్టీలో కూడా మీరు చూస్తూ ఉంటారు. రానున్న కాలం వారం 10 రోజులు, నెల రోజుల్లో కూడా మొత్తం టీఆర్ఎస్ పార్టీ నల్గొండ శాఖ కూడా మొత్తం ఖాళీ అవబోతూ ఉన్నది.
నిజంగా నేను భారతీయ జనతా పార్టీలో చేరడం నిన్న కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో వారి చేతుల మీదుగా మన పార్టీలో చేరడం నేను నా పూర్వజన్మ సుకృతంగా, నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను.
నిజంగా ఈరోజు ఈ పార్టీలో చేరిన తర్వాత, ఈ భారతీయ జనతా పార్టీ కండువా కప్పుకున్న తర్వాత నేను కూడా ఈ దేశ పౌరుడిగా మరి ఈ దేశం బాగుండాలి, ఈ దేశ ప్రజలు బాగుండాలి, ఈ దేశం ఉగ్రవాదం లేకుండా చేయాలి, ఈ దేశ ప్రజలందరికీ ఎలాంటి అవినీతి లేని పాలన అందించాలి, ఇవన్నీ కూడా ఈ దేశంలో నేషనల్ హైవేస్ రావాలన్నా ఇవన్నీ జరగాలంటే మరి నరేంద్ర మోడీ గారు మూడవసారి ప్రధాని కావాల్సిన అవసరం ఉన్నది, కాబోతున్నారు. మరి 400 సీట్లతోని హ్యాట్రిక్ మూడోసారి నరేంద్ర మోడీ గారు ప్రధాని కాబోతున్నారు. మరి ఆ 400 సీట్లలో ఈ నల్లగొండ పార్లమెంటు స్థానము శానంపూడి సైదిరెడ్డి అన్న గారు గెలవాలనే ఆలోచనతోని మేము కూడా భాగస్వామ్యం కావాలని చెప్పేసి ఈరోజు మరి పార్టీలో చేరడం జరిగింది.
ఈరోజు బీజేపీయే బలీయమైన శక్తి అని చెప్పడానికి ఈరోజు మీరు 17 పార్లమెంట్లు చూడండి, 17కు 17లో పోటీ బీజేపీయా ఇంకో పార్టీయా? కొన్నిట్లలో టీఆర్ఎస్ కావచ్చు, కొన్నిట్ల కాంగ్రెస్ కావచ్చు, కొన్నిట్ల ఎంఐఎం కావచ్చు. ఏదున్నా 17లో పోటీ మాత్రం బీజేపీతోనే ఉంది. అంటే బీజేపీ ఎంత బలమైంది అని బలమై పోతా ఉంది రోజు రోజుకని అర్థమవుతా ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు ఉత్సాహవంతులు, దేశానికి సేవ చేయాలనేటోళ్ళు, రామరాజు లాంటి వాళ్ళు, దాంతోపాటు మొన్ననే నాగార్జున సాగర్లో బీఎస్పీ తరఫున పోటీ చేసిన రమణ ముదిరాజు లాంటి వాళ్ళు నిన్ననే జాయిన్ అయినారు అందరు. రామరాజుతో పాటు ఈరోజు నల్లగొండ కదిలి వచ్చింది హైదరాబాద్కి అందరు కూడా. ఎందుకంటే ప్రతి ఒక్కరు నరేంద్ర మోడీ గారి పాలన చూస్తూ ఉన్నారు, గత 10 ఏళ్ల అభివృద్ధి చూస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్ని చెప్పినా చేసిన ప్రతి పని వెనక కేంద్ర ప్రభుత్వ నిధులు, కేంద్ర ప్రభుత్వ స్కీములు, కేంద్ర ప్రభుత్వం చేపట్టిన పనులే కనపడతా ఉన్నాయి. ఇప్పటిదాకా ఇప్పుడు మంచి ఉత్సాహవంతులైన నేతలు వస్తూ ఉన్నారు, యువనేతలు వస్తూ ఉన్నారు, ఈ దేశానికి సేవ చేయాలంటే వాళ్ళు వస్తూ ఉన్నారు. దేశానికి సేవ చేయాలా, పోటీ పడాలంటే కుటుంబాలే కాదు, వారసత్వాలు కాదు, అట్టడుగు స్థాయి ఒక ఛాయ్ వాళ్ళ ప్రధానమంత్రి అయినట్టు చిన్న ఊర్ల నుంచి వచ్చే మేమంతా నాయకులు ఎదగాల, అప్పుడే ఊర్ల కష్టాలు తెలవాలని చెప్పి ఈరోజు అందరూ కూడా బీజేపీకి ఆకర్షితులు అవుతా ఉన్నారు. మనం చూసినాం, 4 నెలలైంది కాంగ్రెస్ గెలిచి, అబద్ధాలు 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 చెప్పిండ్రు. అబద్ధాలతో తర్వాత ఈ మధ్య మీరు చూస్తూనే ఉన్నారు, ముఖ్యంగా పత్రికా మిత్రులందరూ, అసలు ఈ రాష్ట్రంలో గవర్నమెంట్ అనేది నడుస్తుందా, దేనికైనా స్పందించిన తీరుందా? సత్యాగ్రహాలు చేసినా స్పందించడం లేదు, రైతుల కష్టాలు చూసినా స్పందించడం లేదు. కానీ వాళ్ళు మాత్రం ఒక దాంట్లో స్పందిస్తూ ఉన్నారు. హుజూర్నగర్ కాఫీ తాగాలంటే హెలికాప్టర్ వస్తుంది, నల్లగొండ టీ తాగాలంటే హెలికాప్టర్ వస్తుంది. ఎందుకు వస్తారో తెలియదు, ఎందుకు పోతారో తెలియదు, పని మాత్రం చేసేది లేదు. అసలు ఒక్క ప్రాజెక్టు 4 నెలల్లో దేనికి హెలికాప్టర్ వేసుకొని వచ్చాడో చెప్పాలి. ఒకరోజు మా దగ్గర హుజూర్ నగర్లో హాస్పిటల్లో రివ్యూ చేయడానికి హుజూర్ నగర్కి హెలికాప్టర్, దాంట్లో ఎవరు? తుమ్మల నాగేశ్వరరావు గారు, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఇంకో మంత్రి ఎవరు ఉన్నారు. నలుగురు మంత్రులు వచ్చిర్రు. హాస్పిటల్ రివ్యూ చేసి హుజూర్నగర్ నుంచి కోదాడ, కోదాడ నుంచి హైదరాబాద్. దేనికి వచ్చిర్రంటే ఏం లేదు సార్, కాఫీ తాగి ఒకసారి మాట్లాడి వెళ్ళిపోయారంట. అంటే ఈ రకంగా ఉంది పరిపాలన. ఎంతసేపు షో చేసుకోవాలా? 10 ఏళ్ళు ఇంట్లో కూర్చున్నాం, ఇక హెలికాప్టర్లో తిరగ సోకు కావాలి. అప్పుడు కేసీఆర్ తిరిగిండు, ఇప్పుడు మేము తిరగాల తప్ప అసలు రాష్ట్రానికి ఏం చేస్తున్నాం, రాష్ట్రంలో ఏమి నడుస్తుంది? ఇక మరీ వారం నుంచి ముఖ్యమంత్రి గారిని చూస్తే అయితే పాపం అనిపిస్తుంది. ఎందుకంటే రోజుకొక ఎమ్మెల్యే ఇంటికి పోవాల్సి వస్తుంది, రోజుకొక ఎంపీ ఇంటికి పోవాల్సి వస్తుంది. చివరికి కొడంగల్లో పోయి పత్రికా మీటింగ్ పెడితే ఏం పెట్టిండు? నన్ను వెనక నుంచి కూలవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి, ఎప్పుడు కూలుస్తారో ఏం పాడని భయపడతా ఉన్నారు. 4 నెలలు కాలే ఇప్పటికి, 4 నెలలనే కూల్చుడేంది, తేల్చుడేంది, అసలు ఈ అధికారాలేంది? అంటే మీరు ఎంతసేపటికి అధికారాలు కాపాడుకోవటమేనా, లేదా ఈ రాష్ట్రానికి ఏమైనా చేసేది ఉందా? ప్రజలకి మీరు ఇప్పుడుగిన కాంగ్రెస్ను ఓడియకపోతే, ఒక్క సీటు కూడా రానీయకుండా ఓడియకపోతే ఒక్క పథకం రాదు మీకు.